జోహార్ దొడ్డి కొమురయ్యకు.
ఆశయాలను భూమి కోసం, ముక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం పోరాడిన దొడ్డి కొమరయ్య గారికి.
స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఒకటే మా విజ్ఞప్తి. ఈరోజు వరంగల్ జిల్లాలో ఎయిర్పోర్టుకు తప్పకుండా మా దొడ్డి కొమురయ్య పేరు పెట్టాలని మా సంఘం నుండి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మా జనగాం జిల్లా అంటే తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై మూడు ముప్పై జిల్లాల్లో ఏదో ఒక జిల్లాకు మా దొడ్డి కొమురయ్య పేరు పెట్టాలని మా తెలంగాణ కుర్మ సంఘం నుంచి మేము విజ్ఞ- అంటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జై కుర్మ, వర్ధిల్లాలి దొడ్డి కొమురయ్య ఆశయాలు.
ఈ యొక్క భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం అమరుడైనటువంటి యొక్క ఈ దొడ్డి కొమరయ్య గారు ఈ యొక్క భావి తరాలకు ఆదర్శంగా, భావితరాల స్ఫూర్తిగా ఉండాలని ఆ తలంపుతోనే మేము ఈ యొక్క మండల హెడ్ క్వార్టర్లో వారి యొక్క విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరిగింది. దీని ద్వారా మేము ఇంతకుముందు మాకు చెప్పినట్టుగా వీరి ఈ యొక్క జనగాం జిల్లాకు వీరి పేరు పెట్టాలి. అట్లాగే వరంగల్ మామునూరులో ఉండే ఏర్పాటు చేస్తున్న విమానాశ్రయాన్ని కూడా ఈ దొడ్డి కొమరయ్య గారి పేరు పెట్టాలని మీ యొక్క ఈ దొడ్డి కొమరయ్య యొక్క ఈ యొక్క కమిటీ తరఫున ఈ యొక్క మేము అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం.